Jr.ఎన్టీఆర్ కి ఇండస్ట్రీలో ఉండే ఆ డైరెక్టర్ కి అస్సలు పడదట. మరి ఇంతకీ ఆ డైరెక్టర్ కి ఎన్టీఆర్ కి మధ్య ఎక్కడ వైరం పుట్టింది, వీరిద్దరికీ గొడవ రావడానికి అసలు కారణం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Jr.ఎన్టీఆర్ కి స్టార్ డైరెక్టర్ అయిన బోయపాటి శ్రీనుకి మధ్య అస్సలు పడడం లేదట. అయితే దీనికి కారణం ఓ సినిమా సమయంలో జరిగిన గొడవేనని తెలుస్తోంది. విషయానికి ఏమిటంటే, Jr.ఎన్టీఆర్ హీరోగా వచ్చిన దమ్ము సినిమాకి దర్శకుడిగా బోయపాటి శ్రీను చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ జరగకముందు Jr.ఎన్టీఆర్ కి బోయపాటి శ్రీను కథ వేరేలా చెప్పారట. ఆ తర్వాత సినిమా తీసే సమయంలో మరో విధంగా సినిమాను తెరకెక్కించారట. దాంతో ఏమీ అర్థం కాని ఎన్టీఆర్ ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడగగా, ఇలా తీస్తేనే సినిమా హిట్ అవుతుంది అని బోయపాటి శ్రీను చెప్పారట. కానీ తీరా సినిమా షూటింగ్ పూర్తయి విడుదలయ్యాక రిజల్ట్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. దాంతో నాకు చెప్పిన స్టోరీ గనుక మీరు తీసి ఉంటే ఖచ్చితంగా సినిమా హిట్ అయ్యేది, మీ వల్లే సినిమా ఫ్లాప్ అయింది అని ఎన్టీఆర్ బోయపాటి శ్రీనుని విమర్శించారట. దాంతో వీరిద్దరికీ చిన్నపాటి గొడవ జరిగిందంట. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు వీరిద్దరి మధ్య ఆ గొడవ అలాగే కొనసాగుతూ వస్తుందని తెలుస్తోంది. ఇక ఇండస్ట్రీలో ఉండే ఓ స్టార్ ప్రొడ్యూసర్ వీరి కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కించాలి అనుకున్నప్పటికీ ఎన్టీఆర్ మాత్రం ఆ డైరెక్టర్ తో సినిమా అంటే నేను చేయను, ముందు స్టోరీ ఒకటి చెబుతారు, సినిమా తీసేటప్పుడు మరో విధంగా తీస్తారు అని అన్నారట. ఇక ఈ విషయానికి కాస్త బోయపాటి శ్రీను చెవిలో పడడంతో అప్పటి నుండి వీరిద్దరూ గ్యాప్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారట.